ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారా అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అయితే నేను ఊర్లకు చింతపండు అమ్మదలుగా వచ్చిందని కొన్నా. నాకేం పోయి ఎట్లుంటది ఏం కథ అని తెలనే తెలది. అంటే ఈ చింతపండు ఎర్రగా నల్లగా అంటారు. ఇక తిని చూసే వరకు అంటే మత్తు పుల్ల ఉన్నది, పుల్ల ఉందని ఇక కొన్నా. ఎంత కొన్నా అంటే 60 రూపాయల కిలో అన్నారు. 60 రూపాయల కిలో అంటే 50 రూపాయల కిలో కొన్నా. ఇక ఎట్లన్నా అమ్మేటోళ్ళు 10-20 రూపాయలు ఎక్కనే చెప్తారా? మరి ఇక నేను కొన్నా, 50 రూపాయల కిలో కొన్నా కదా. ఇక మా గల్లోళ్ళు ఏమనబట్టే, పోరు 40 రూపాయల కిలోనే, పోరు 40 రూపాయల కిలోనే అని అనబట్టే. ఓయవ్వో, పన్నెండు 10 రూపాయలు ఎక్కువ వాయగన్నే అని నేను అనుకున్నా. అయితే మీకు ఇంకొక ముచ్చట చెప్పాలా. ఏంది అంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, ఎండాకాలం వచ్చింది కాబట్టి కొంచెము పిల్లలని జాగ్రత్త చూసుకోర్రి. అమ్మమ్మోళ్ళ ఇంటికి, మామోళ్ళ ఇంటికి, పిన్నోళ్ళ ఇంటికి, పెద్దమ్మోళ్ళ ఇంటికి అటు ఇటు పోతామని అంటారు. పోతామంటారు కాబట్టి మీరు తోలేయుర్రి, కానీ ఆడ కొంచెము జాగ్రత్త చూడమనుర్రి. ఎందుకంటే ఇప్పుడు సెలవులు ఉన్నాయి కదా, గల్లీ పిల్లలతో ఆడతారు. ఆడేటప్పుడు మన పల్లెటూర్లలో ఏంటంటే చెరువులు ఉంటాయి. చెరువులలో పోయి ఈత కొట్టుడు, కాలువల దగ్గరకు పోయి ఈతలు కొట్టుడు, ఇట్లా పోతారు. ఒక్కొక్కళ్ళకి ఈత వత్తది, ఒక్కొక్కళ్ళకి రాదు. వాళ్ళు చిన్న చిన్న ఉంటారు పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు. కొంచెము చెరువుల మొకన, కాలువల మొకన పోవద్దని చెప్పుర్రి. అయితే ఇప్పుడు సెలవులు ఉన్నాయి కదా, సెలవులు ఉన్నాయని సైకిళ్ళు కూడా కొనియమని చెప్తారు పిల్లలు. కొనిస్తారు, మీరు కొనిస్తారు, కానీ కొంచెం వాళ్ళు తింపేటప్పుడు గిట్లా జాగ్రత్తగా చూడుర్రి, వాళ్ళు వెనకనే ఉండుర్రి. మళ్ళా ఒకటి ఏంటంటే ఎండల దింపనీయకుర్రి, ఎండల దింపనీయకుర్రి. మళ్ళా మెయిన్ రోడ్ల మొకన మాత్రం అస్సలు పోనీయకుర్రి. ఏమన్నా అయితే మళ్ళా మనకే బాధ అవుతుంది. పిల్లలకేం తెలుసు, నేర్చుకునేటప్పుడు అటు ఇటు అటు ఇటు పోతారు, పడతారు, చేస్తారు. రాళ్ళ దగ్గర ఇట్లా ఏడన్నా పడ్డారనుకో లేని బాధ అవుతుంది. మళ్ళా కొంచెము నేర్చుకోని వాళ్ళకు దగ్గరుండి నేర్పియుర్రి, నేర్పియుర్రి. మళ్ళా నేర్చుకున్న పిల్లలు కూడా కొంచెం మెయిన్ రోడ్ల దిక్కు పోతే పెద్ద పెద్ద లారీలు, ట్రాక్టర్లు అవి ఇవి తిరుగుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పుర్రి. నేను మస్తు సార్లు విన్నా, సెలవులు ఉన్నప్పుడల్లా పిల్లలు పాపం కాలువల దగ్గరకు పోయి ఈతలు కొట్టుడు, దట్ల పడి చనిపోవుడు, ఎన్నో ముచ్చట్లు విన్నా. అందుకోసమనే మీకు అందరికి చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి, జాగ్రత్తగా ఉంచుర్రి. ఈ ఎండల మాత్రం సైకిల్ పట్టుకొని అస్సలు తిరగనీయకుర్రి ఎండల. ఈ ఎండ పాడు కానీ మంచిగా లేదు, ఘోరంగా కొడుతుంది ఎండ. ఇప్పుడు ఎండ దెబ్బ తాకినా, జ్వరాలు వచ్చినా, ఏది వచ్చినా కానీ మళ్ళీ బాధ అవుతుంది, మనకే బాధ అవుతుంది. పిల్లలు ఒక్కొక్కరు తట్టుకుంటారు, తట్టుకోరు. ఎండ దెబ్బలకు ఎప్పుడు ఇదే ఇది కూడా తెలియదు, అంటే అంత ఘోరంగా కొడుతున్నాయి ఎండలు. మీరు ఇంకా వార్తలలో కూడా చూడుర్రి అబద్ధమైతే. కానీ కొంచెము పిల్లల మట్టుకు జాగ్రత్తలు తీసుకోర్రి. పెద్దలు కూడా అత్యవసరమైన పని ఉంటేనే వర్రి ఈ ఎండకు. మళ్ళా నెత్తికి అది తుబాల గిట్లా కట్టుకొని వర్రి. మా ఆడోళ్ళమైతే లవ్ సిగ్గుపడతాం అవ్వ.
నేనే ఇప్పుడు మీకు చెప్తున్నా కానీ అసలు నేనే చక్కగా కట్టుకోను నెత్తికి. కానీ ఎండకి వెళ్తే నాకు ఒక్కొక్క ముచ్చట్లు వినబడితే మస్తు బాధ అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు నెత్తికి తువ్వాల కానీ చున్నీలు కానీ లేకుండా అసలు బయటకు వెళ్తలేను. మరి అవి కట్టుకుంటే ఈ కారం అనిపిస్తుంది, బాలెంత లెక్కనే కొడతారు. అందుకోసమే కట్టుకునే బుద్ధి కాదు. కానీ ఎండకు మాత్రము మన పానం మనం కాపాడుకోవాలంటే మాత్రము మనం జాగ్రత్తగా పడితేనే మన పానాలు మంచిగా ఉంటాయి. అందుకోసమని కొంచెం జాగ్రత్తతోని ఉండుర్రి. పిల్లలను మాత్రము మరీ మరీ కనిపెట్టుర్రి. మంచిగా జాగ్రత్తలకి ఎప్పుర్రి, ఎట్లా ఏం కథ, ఎండకు పోతే చేస్తే ఏమవుతుంది ఏం కథ అవన్నీ చెప్పుర్రి. మళ్ళీ నిమ్మరసాలు, మజ్జిగ ఇవన్నీ కొంచెము ఎక్కువ తీసుకోర్రి ఇండ్లల్లో. నిమ్మకాయ లేకుంటే కొంకచ్చుకొని షర్బత్ చేసుకోర్రి. మాకు కూడా చెట్టు లేదు, మేము కూడా కొంకచ్చుకుంటాము, ఇక కొంకచ్చుకొనే షర్బత్ చేసుకుంటాము. మజ్జిగ అయితే తాగుతున్నాం. మజ్జిగ ఇప్పుడు మేము ఇంట్లోనే కొంచెము పాలెక్క తీసుకొచ్చుకొని తోడేసుకుంటాము. పెరుగు అవుతుంది కదా, పెరుగైనాక ఇక అది మంచి ఇట్లా మజ్జిగ వేసుకొని మంచికింత మంచికింత తాగుతాము. అయితే మీరు చింతపండు కొట్టుకున్నారా మరి? ఇగో నేను మొన్న చింతపండు కొన్నా కదా, 3-4 వద్దులు బంగ్లా మీద ఎండ పోసిన. ఎండ పోసిన మా అక్కోళ్ళ ఇంటికాడ పండు ఉందని అటు 3 రోజులైంది, మళ్ళీ అడ్ల కాడికి 3-4 రోజులైంది, అయిపోయి మొత్తం సగం పండు ఖరాబ్ అయింది. ఇగో ఒక్కొక్కటైతే ఇగో ఎండిపోయింది, అంతా ఇట్లా ఎటో ఎటో అయిపోయింది. ఇగో ఏ మంచిగా లేదు, ఒక్కొక్కటైతే మస్తు ఎండిపోయింది, ఖరాబ్ ఖరాబ్ అయింది. ఇగో గిట్ల అయింది, ఇగో గిట్ల పురుగు పట్టినట్టు అయింది, ఇగో ఇగో ఇట్లా పురుగు పట్టినట్టు అయింది. ఇగో ఇదంతా వేరే దిక్కు ఎత్తున్నా, మంచి మంచి అంతా ఇగో ఇట్లా ఎత్తున్నా. ఇగో మంచిది ఇప్పుడు ఇది డబ్బాలో పెట్టుకొని పెట్టుకున్నాం అనుకో కొంచెం మంచిగా ఉంటుంది. ఇక ఇది ఎప్పుడన్నా వండుకున్నప్పుడు ముందుకు ముందు ఇదే నానబెట్టుకొని వేసుకున్నాం అనుకో అయిపోతుంది. అంటే ఇది ఎండిపోయి ఇట్లా అంత ఖరాబ్ అయింది కొంచెం అంతా. ఇక ఏం కాదు, ఎట్లనో ఒక తిరిగి అడ్జస్ట్ చేసుకుంటాం, ఏం చేయాలి మరి. మళ్ళీ ఈ ఉన్న పండు కూడా ఇక ఉన్న పండు కూడా ఖరాబ్ అయ్యేటట్టు ఉన్నది. ఎట్లనో ఒక తిరిగి అడ్జస్ట్ చేసుకుంటాము. అందరి అయిపోయినాయట చింతపండు కొట్టుడు, మాదే ఉన్నదట. ఈ అవ్వ నేను ఇంకా మాదే ముందు అయిపోతుందని నేను అనుకుంటున్నా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మాదే ముందు అయిపోతుందని నేను అనుకుంటున్నా. ఈ 4 కిలోల చింతపండుకే నిన్న నుంచి కొట్టుడు ఉంది. పోరలు కొట్టమంటే కొడుతుర్రా. నిన్న మా గల్లి పోరలు కూడా వచ్చారు, పోరలు ఎంత చాలున్నారు. నిన్న అక్క అక్క చింతపండు కొడుతుంది అని అన్నారు. అంటే ఏ మరి మంచి కోసి అయితే జల్ది అయిపోతుంది కదా కొట్టుర్రా అన్న. వాళ్ళు కూర్చుంటుడికి ఐస్ క్రీమ్ బండి వచ్చింది. ఐస్ క్రీమ్ బండి రాగానే అక్క అక్క మీ చింతపండు కొడుతున్నాం కానీ మాకు ఐస్ క్రీమ్ కొనియవా అంటే మంచికొక ఐస్ క్రీమ్ కొనిచ్చినా. ఇక అక్క ఈ కప్పులన్నీ బయట పడేస్తాము, చేతులు మూతి కడుక్కొని వస్తామన్నారు. పత్త లేకుండా ఇంటికి దెంకపోయారు, పత్త లేకుండా ఇంటికి దెంకపోయారు. గిట్లా అంట. ఇప్పుడు మళ్ళా ఇళ్ళలో పోయి నేను ఐస్ క్రీమ్ కొనిచ్చినా కదా చింతపండు కొట్టుదురా అని పిలిచింది అనుకో, ఏమంటారు? ఆ పోరళ్ళని చూసి మంచిగానే వేసుకుంటుంది పని అని అంటారు. కొనిచ్చింది చూడరు కానీ పని చేసింది పని చేయించుకుంది చూస్తారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
యవ్వ, ఇజ్జత్ అనిపిస్తుంది ఇప్పుడు పోయి అడిగినా కానీ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నిన్న ఐస్ క్రీమ్ కొనిచ్చినా కదా, అయిపోయి. ఇయ్యాల చూడు ఇక ఇంకా చింతపండు కొట్టుడు కాలేదని పత్తా ఇంటి మొక్కని చూస్తలేరు. ఇక మళ్ళీ సారి నమ్ముతాను పోరన్లని? చింతపండు కొట్టుడు కాదు కదా, వాళ్ళ దర్వాజా కూడా దాటనీయ. పోరన్లు చల్ల ఉండని మంచి చేసిర్రు. నా దగ్గర మంచి మంచిగా 5 రూపాయలు దొబ్బి తిన్నారు. ఇప్పుడు పత్తా లేకుండా కనబడకుండా పోయిర్రు. అరే పొద్దుగల్లా బయటకెళ్ళి అరే ఇటు రారా అని పిలిస్తే కూడా ఏ అక్క అక్క అత్తున్న అత్తున్న అన్నారు, ఇంట్లో వచ్చిర్రు. పోరన్లు చల్ల ఉండని. మీరు కొట్టుకున్నారా లేదా మరి చింతపండు? అయ్యో, మేము ఈ పండుకే రెండొద్దులాయే, నిన్న నుంచి కొట్టి కొట్టి నాకే యాష్టకొచ్చింది. అయితే అక్క మీ పిల్లలు ఎటు పోయిర్రు మరి అని అనుకుంటారు కదా. ఈడేం పోయి వీడియో తీస్తుండు. ఈడేం పోయి ఇప్పటిదాకా వండుకున్నాడు, ఇక ఇప్పుడే లేచిండు, చింతపండు ఒలుతుండు. సుబ్బు పో అటు పో, వీడియో దగ్గరకు. అయితే ఎండలో తిరగద్దని చెప్పినా కదా, ఇక ఏదో ఒకటి ఏదో ఒకటి ఇంట్లోనే చేసిస్తానంటే ఇక ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేరు. ఇక ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేరు. ఇప్పటిదాకా పాప్కార్న్ తిన్నారు, చిప్స్ తిన్నారు. ఇక ఇప్పుడు ఇది అయిపోయేదాకా ఇక కొట్టాలి ఇక. అయితే ఇక ఇప్పుడు కొట్టంగా కొట్టంగా ఎప్పుడు లేచిపోయేది తెలియదు మళ్ళీ ఇల్లు. అట్లున్నది.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
వస్తుంది, వస్తుంది. కొనిత్తా, కొనిత్తా. వీళ్ళది రోకు ఎప్పుడు కొట్టేది తెల్లది, ఎప్పుడు మళ్ళా ఆటకు ఎక్కేది తెల్లది. ఇక ఎండలు ఆడని ఈడ మన గచ్చుల నీడొచ్చింది, ఆడితే గచ్చులనే ఆడతారు. కానీ వీళ్ళకు ఇక వర్రి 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 నెత్తి పోవాలా.
అక్క, ఇంకా కాలేదా అక్క కొట్టుడు?
ఇట్రా రా నువ్వు ఇట్రా. పొద్దుగాల పిలిస్తే ఇంటికి రాలేరా?
పొద్దుగాల ఇంట్లో పని ఉండే అక్క.
మరి నిన్న ఏంటికి పోయినవురా? మంచి ఐస్ క్రీమ్ దొబ్బి తిన్నాడు.
నిన్న నల్లలు వచ్చినాయి అక్క.
నిన్న మంచి ఐస్ క్రీమ్ కొనిస్తే దొబ్బి తిన్నాడు. అక్క కాళ్ళు చేతులు మూతి కడకచ్చుకుంటామన్నారు, పత్తా లేకుండా దెంకపోయిరి ఇండ్లకు. అవురా?
నల్లలు వచ్చినాయి అక్క.
నల్లలే, పట్టుకొని నల్లలు ఓలేసిర్రా నీకు ఇట్రా. ఇదంతా కొట్టుడు అయిపోయిన దాకా పోయినావనుకో, తుక్కు అవుతావు నువ్వు.
సరే.
ఆవు, నాకు ఒక డౌట్, ఐస్ క్రీమ్ బండి వచ్చిందారా?
గీ మూల మీద ఉంది అక్క.
నాకు తెలుసురా, నిన్న కూడా ఇక్కడ ఐస్ క్రీమ్ బండి మూల మీద ఉన్నప్పుడు అందరు వచ్చి కూర్చున్నారు. ఆశ కుట్లు పోరాళ్ళు చల్ల ఉండని.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆశ కుట్లు పోరాళ్ళు చల్ల ఉండని. నా దగ్గర మంచిగా దొబ్బిర్రు, 5 రూపాయల ఐస్ క్రీమ్ తిన్నారు. ఈ కొట్టలేవనుకో నిన్ను ఇలా చూడు మళ్ళా.
అక్క, నల్ల వస్తుంది.
నల్ల వస్తే పోవుడు బందే. నిన్ననే 5 రూపాయల ఐస్ క్రీమ్ తిన్నావు. చక్కగా ఇదంతా కొట్టిన దాకా పోవుడే బందు. నిన్న కూడా అట్లనే చేసినావురా నువ్వు. నిన్న కూడా అట్లనే చేసి 5 రూపాయలు దొబ్బి తిన్నారు, ఐస్ క్రీమ్ తిన్నారు, పత్తా లేకుండా ఇళ్ళకి దెంకపోయిర్రు.
నమ్మకం లేదా అక్క నా మీద?
నీ మిన్న అస్సలే లేదు. అబ్బో.
అక్క, నిన్న రాత్రి వద్దాం అనుకున్నా అక్క, చీకటి అయింది అనుకున్నా.
చీకట్ల పండు కొడతారా? మా ముసలోళ్ళు దన్నుక చెప్తుండే, చీకట్ల చింతపండు కొట్టద్దు, ఒలుసుకోవాలా కానీ కొట్టిందుంటే చింతపండు మాత్రం కొట్టద్దు అన్నారు. వీళ్ళకి తెలుసా ముచ్చట, అందుకోసమే రాత్రి కొడతా కదా అంటుండు. సన్నం ఇట్లా ఓ రస. కొట్టుర్రి. సరే, ఇగో ఈడు వచ్చిండు కదా.
ఐస్ క్రీమ్ వస్తుంది.
చూసిరా, ఈడు ఐస్ క్రీమ్ ఆశకు వచ్చిండు. ఈడు ఐస్ క్రీమ్ కోసమే వచ్చిండు నాకు తెలుసు. పాంక్ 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 అని సప్పుడు వినబడ్డదేమో ఎన్నో గల్లీలా, అందుకోసం వచ్చి కూర్చున్నాడు. నాకు అర్థమైంది. నువ్వు కొట్టు ఫస్ట్, కొట్టినాక నిన్న ఆ?
పోతుంది అక్క. బండి పోతుంది అక్క.
పోతుంది పోతుంది. రేపు వస్తాడు మళ్ళీ. ఎండాకాలం పోయేదాకా ఐస్ క్రీమ్ అన్నట్టు పోడు. మన్నులకు వస్తాడు కదా మరి.
నేను నువ్వు
అలా తెలిసే, మన ఇంట్లో బాగా మంది పోరాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా తెలిసే. ఈ ఎటు పోడాయన్న, నువ్వైతే ఇది కొట్టు. కొట్టుడు అయిపోయినాక ఐస్ క్రీమ్ ముచ్చట మళ్ళా వచ్చింది కదా, చిట్ట చిట్ట కొట్టేస్తాం ఇక. లేకపోతే నడమలకి వెళ్ళి ఎప్పుడు దెంకపోయేది తెలియదు.
అయిపోయి.
కొట్టు చిట్టుకన కొట్టు, కొట్టు చిట్టుకన కొట్టు. అలా కొట్రా అల్లితుడు చూసిరా. సరే మరి మేము చింతపండు కొట్టుకుంటాం. ఈ మా ముచ్చట ఉండదు ఇప్పుడు. మేము ముచ్చట్లు పెట్టుకుంటాం, చింతపండు కొట్టుకుంటాం. టాటా టాటా.
వీడియో కూడా ఎందుకు పట్టుకుంటాను?